తెలంగాణకు మొండి చెయ్యే కేంద్ర బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలను పట్టించుకున్నటువంటి కేంద్రం. పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా ఊసేలేదు, గిరిజన వర్సిటీకి కేటాయింపులు లేవు, రైల్వే కోచ్, ఉక్కు కర్మాగారం సహా విభజన హామీల సంగతి సరే సరి. రేవంత్ రెడ్డి అంటా ఉన్నాడు క్విడ్ ప్రోకో బడ్జెట్ అంటే ఇవాళ ఎన్డీఏలో మిమ్మల్ని కూర్చోబెట్టడం కోసం ఆయా పార్టీలు ఆయా రాష్ట్రాలకు మాత్రమే మీరు ఇవాళ బడ్జెట్ కేటాయింపులు చేశారు. మీ కుర్చీ కాపాడుకోవడం కోసం, అంటే మీ ప్రభుత్వం కూలిపోకుండా ఉండేందుకు ఈ బడ్జెట్ ఉపయోగపడుతుంది అంటే కూడా నిన్న రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఎన్డీఏ అనేది Naidu Nitish dependent alliance, N D A అనేది నాయుడు నితీష్ డిపెండెంట్ అలియ అలియన్స్. అందుకే ఆంధ్ర బీహార్లకు దండిగా నిధులు కేటాయించారు. విభజన చట్టం కింద ఏపీకి నిధులిచ్చి రాష్ట్రానికి ఎందుకు కేటాయించలేదు? తెలంగాణ అనే పదాన్ని కేంద్ర బడ్జెట్లో నిషేధించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్వజం. సో తెలంగాణపై కేంద్రం వివక్ష చూపిందని ప్రధాని నరేంద్ర మోదీ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ధ్వజమెత్తారు. కేంద్రం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో తెలంగాణ అనే పదాన్ని నిషేధించారని, ఆ పదాన్ని పలకడానికి కూడా కేంద్రం ఇష్టపడలేదని, వారి మనసులో ఇంత కక్ష ఉందని తెలంగాణ ప్రజలు అనుకోలేదని కూడా ఆయన పేర్కొన్నారు. పునర్విభజన చట్టాన్ని ప్రస్తావిస్తూ ఆంధ్రప్రదేశ్కి నిధులు కేటాయించిన తర్వాత ప్రభుత్వం అదే చట్టం ప్రకారం తెలంగాణకు ఎందుకు నిధులు కేటాయించలేదని కూడా ప్రశ్నించారు. సో నిన్న తెలంగాణకి ఒక్క రూపాయి కూడా రానటువంటి పరిస్థితి. అంటే నార్మల్గా అన్ని రాష్ట్రాలకు వచ్చినట్టుగానే ట్యాక్స్ ట్యాక్స్కి సంబంధించినటువంటి ఇట్లాంటివి ఉన్నాయి తప్పితే కొత్తగా అదనంగా ఏదైతే అవుటర్ రింగ్ రోడ్కి సంబంధించిన త్రిబుల్ ఆర్ ప్రాజెక్ట్ కానీ, లేకుంటే ఐటీఐఆర్ కానీ, లేకుంటే ఐఐఎం ఎప్పటి నుంచి అడుగుతున్నారు ఐఐఎం కానీ, బయ్యారం ఉక్కు కానీ, లేదంటే కనుక రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కానీ, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ చిరకాల వాంఛ, అసలు ఇప్పటిదాకా తెలంగాణకు ఒక్క ఒకసారి కూడా కేటాయించినటువంటి పరిస్థితి, ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది, అది కేటాయించాల. తర్వాత గిరిజన వర్సిటీకి కేటాయింపులు లేవు. పాలమూరు రంగారెడ్డి జాతీయ హోదా ఇవ్వాలని రేవంత్ రెడ్డి Congress పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటికి మూడు సార్లు వెళ్ళినట్టున్నారు నాకు తెలిసి ప్రధాని నరేంద్ర మోదీని. కేంద్ర మంత్రులు చాలాసార్లు కలిశారు, కానీ ఎక్కడ కూడా ఆశించినటువంటి ఫలితాలు లేవు. మొన్న కూడా అందరినీ కలిసి వచ్చినటువంటి పరిస్థితి, అందరినీ కలిశారు, రిక్వెస్ట్ చేశారు. ఎందుకంటే గత పదేళ్లలో బీజేపీకి ఇక్కడ ఉన్నటువంటి, అంటే అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి సఖ్యత లేదు. అంటే వీళ్ళు పూర్తి స్థాయిలో విస్మరించారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. వీళ్ళు సుప్రీం అనుకొని వాళ్ళని మొత్తానికే మొత్తం పట్టించుకోలే కేంద్రాన్ని, అంటే కేంద్ర ప్రభుత్వం ఇయ్యదు అని ఒక డెసిషన్ లేక వచ్చేసి పట్టించుకోలే. ఇప్పుడు వీళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు, సయోధ్యగా ఉందాం, సఖ్యతగా ఉందాం, అభివృద్ధి ఎజెండాగా ముందుకు పోదాం అంటుంటే కూడా ఇవాళ తెలంగాణకి కేటాయింపులు చేయలేదు మోడీ అంటే అది ఎంత ఎంత మేర ఉందో అర్థం చేసుకోండి. అంటే లోపల పొలిటికల్ ఎజెండా పక్కాగా ఉంటుంది. అంటే నరేంద్ర మోదీ ఏది చేసినా రాజకీయాలే, రాజకీయం కోసమే నరేంద్ర మోదీ ఇవాళ అట్లాంటి పనులు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పిన తప్పులేదు, ఎందుకంటే ఇవాళ వాళ్ళ ప్రభుత్వం కూలిపోకుండా ఉండేందుకు మాత్రమే Chandrababu నాయుడు, నితీష్ కుమార్ ఉన్నారు కాబట్టి, వీళ్ళు అవకాశవాదులు కాబట్టి, వీళ్ళు వీళ్ళు కనుక మద్దతు ఇవ్వకపోతే ప్రభుత్వాలు కూలిపోతాయి కాబట్టి, ఇప్పుడున్నటువంటి మోదీ త్రీ పాయింట్ ఓ కూలిపోతుంది కాబట్టి కేవలం ఆయా రాష్ట్రాలకు మాత్రమే కేటాయింపులు, అది కూడా ఆంధ్రప్రదేశ్ కూడా అంత ఆశాజనకంగా ఏం లేదు. కేవలం పదిహేను వేల కోట్లు అని చెప్పారు. ఆ పదిహేను వేల కోట్లు కూడా అప్పు తీసుకొచ్చి ఇస్తారు ప్రభుత్వ మన ప్రపంచ బ్యాంక్ నుంచి. కాకపోతే వాటికి కొంత షూరిటీలు ఇవ్వటం కానీ అది ఎవరు చెల్లిస్తారనేది మేము తర్వాత మాట్లాడుకుంటాం కేంద్రం రాష్ట్రం అంటూ కూడా నేను నిర్మలా సీతారామన్ ప్రెస్ మీట్లో చెప్పినటువంటి పరిస్థితి. కాకపోతే కొంత రాయలసీమకు సంబంధించిన వెనుకబడిన జిల్లాలు ఇట్లాంటివి కొన్ని అష్యూరెన్స్ ఇచ్చారు. మరోవైపు క్యాపిటల్ కూడా లేదు కాబట్టి ఖచ్చితంగా క్యాపిటల్ మేము కట్టించి తీరాలి, ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకి క్యాపిటల్ సిటీస్ ఉన్నాయి, ఒక ఆంధ్రప్రదేశ్కే క్యాపిటల్ లేదు అంటూ కూడా ఆమె స్వయంగా చెప్పినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి అన్ని అంశాలు ఉన్నాయి. మొత్తం మీద అయితే మాత్రం బడ్జెట్ అయితే మాత్రం తెలంగాణకు మొండి చేయి చూపించింది, ఆశల మీద నీళ్లు చల్లాడు మోడీ అని చెప్పుకోవాలి.